66 గ్రామాలకు హక్కుదారుడై
ఇంటి పాలుగుళ్ళ పరిపాలన చేస్తున్నా ప్రఖ్యాతమైన చిన్నాగిరెడ్డి అంటున్నారు కదా నన్ను.
ఒట్ల నువ్వేనా చిన్నాగిరెడ్డి?
అవును.
ఏం పుట్టు పుట్టిండవప్ప, ఆ పుట్టుకి వీళ్ళ ప్రైజ్ ఎంత బాగుంది నీ మగమ.
ఏమరు పుట్టక ఏమి
సేమ్ బాయ్కొండలో ఎన్ని పోతున్నారు.
ఏయ్!
హ్యాపీ బర్త్డే టు అంట ఎవరు? ఎంత హ్యాపీ బర్త్డే టు అంట. నువ్వు వద్దులేప్ప, నువ్వు చెప్పు ఇంకా నీ గురించి.
మహామంత్రి, ఏమన్నా పల్లి నా పట్టణ కులగోత్ర నామధేయం తెలుపుకున్నాను.
అప్పా అవునప్పా.
వదిన గాక నాకు నా దౌలత్తు నా తరబారు తెలుసుకున్నదా?
కాక దౌలత్తు నీ దౌలత్ దర్బారు తెలుపదేవా.
తలపదనాలుకిచ్చుము మరి వెళ్ళడానికి రాజమున్నది పాల్గొన్నాను.
వేలడలేక రాజమున్నదే నవాడలోన పాల్గొండలోన.
ధనము ధాన్యముల దండుకున్నదా పాల్గొన్నాలోన అదే మనమగిరిలో.
ఎక్కట బంగారు తోటలున్నది నవాడలోన పాల్గొండలోన. ధనము ఉన్నదే ధనమున్నదే నవాడలోన పాల్గొండలోన.
ఎన్ని ఉన్నదే నా వాడలోన పాల్గొండాలోన. లేబా లేయా పాడదాం లే. లేయప్పా లే బిరీనా లేబా లేయా పాడదాం లేయా. పాడు
వాడు బాగా చెప్తారు పందోడు.
పాడు పాడు పాడప్పా పాడ.
ఏయ్! ఉండు ఉండ్రా ఉండు ఉండ్రా.
నువ్వు పాడు, పాడతావు నాకు తెలుసు, నువ్వు పాడతావు పాడు. ఎన్న కొడుకు సీమ గ్యాస్ పోస్ట్ అట్లా అని గ్యాస్ పోతున్నాడు.
ఏయ్! మరన్ని మహామంత్రి యాళ్ళ దబ్బేసింది రాన్ని.
డాడీ నేనేందుకు తప్పుతా?
ఇంకెవరు దబ్బిందే?
నువ్వే అడిగేయలేక పడిపోతావా.
నేను కొవ్వు పెట్టి పడిపోతున్నా.
ఏమో ఆడేది రాక బక్క బర్రెలు పడిపోయినాడు.
ఏయ్! ఎవరున్నాయి మహామంత్రి?
నేను తండ్రి అయినను
అయినను కథలో ఎక్కడున్నాం మనం ఇప్పుడు? కథలో ఎక్కడున్నాం?
ఇప్పుడు మేము అర్జున వాళ్ళు అన్నాం.
అర్జున వాళ్ళ ఏయ్, అర్జున వాళ్ళు ఉండేది నాకు తెలుసురా.
ఇంకేడు ఉండేదా? మెయిన్ బజార్లో తెలుసునా?
కథలో ఎక్కడున్నాము
ఓ కింద పడిపోయి మర్చిపోయినాం దొంగనా కొడుకు.
మర్చిపోయి కాదు,
మనం ఎక్కడున్నామంటే చిన్నమ్మ కథలో.
చిన్నమ్మ కథ, చిన్నమ్మ కథ, చిన్నమ్మ కథలో ఉండేది కూడా తెలుసురా.
నాకు బర్త్డే చెప్తున్నా వాడు ఉండు.
ఏ బర్త్డే కాదు నీకు, దత్తుడే చేయలేరా.
లే కేక్ అనేది దెబ్బ కట్ చేస్తావా? అప్పా తండ్రి అవి మనం అర్జున్ వాళ్ళు
మహామంత్రి, ఎక్కడ్రా ఉండేది ఇప్పుడు? అర్జున వాళ్ళలో కాదురా, కథలో ఎక్కడున్నాము?
అంత మర్చిపోయినమ్మా.
మర్చిపోయి కాదని నేను చెప్పిండి అది నువ్వు వినిండవలేదోనే
ఒకే దెబ్బకే ఎక్కడా నీకు
మాకు తెలుసులే.
తెలిసింది ఎవరని చెప్పినాక
కత్తి ఎత్తుకో, ఏడ పడిపోయా.
ఎత్తుకోడుంది. నేను వంగలేనా?
అలా
చూడు, మంగళవారం నేను వంగలేనప్పు పని లేకే.
ఏంటి రెండు పెట్టుకోలేదు మేము.
రేపు మంగళవారం అంటే ఎత్తుకోదు నువ్వే.
రెండు పోతున్నా కొడక, ఎత్తుకో.
నేను వంగలేనా? నేను వంగితే మళ్ళీ నీకే ప్రాబ్లమ్మా, బాంబులు వస్తాయి నాకే.
వంగతే ఏం ప్రాబ్లం లేదులే, వస్తారా అని పెట్టుకోరా.
నిజంగా వాసన తెచ్చుకోలేవు, ప్రామిస్.
ఉన్నీళ్ళు ఎత్తుకో, ఉన్నీలే ఉన్నీళ్ళే పెట్టుకుంటాం.
ఉందినా? బాగుందా డాడీ?
మహామంత్రి, ఇక్కడ తలిపద నాలుగు ఇచ్చేదవా?
అలాగే తెలుపప్పా.
మేము ఎక్కడానికే వెనుగుల్లారా పాల్గొండాలోన
ఎక్కడానికి వేదికలున్నాయి వాడలోన పాల్గొండలోన.
నాన్నగారి
అటు సవారు చేసే గుర్రములేరా పాల్గొండాలోన అది నాగిరిలోన
దేవా దేవా.
సవారిదోల గుర్రాలున్నాయి వాడలోన పాల్గొండలోన.
దౌలత్ బారు ఉన్నది
ఆహా
పాల్గొండాలోన.
నవ్వులతో దొర బారులున్నది పాల్గొండలోన ననగిరిలోన.
మంత్రి, ఏమి నా పాల్గొన్న పట్టమన నాకు వేలడానికి రాజ్యము వెక్కుట బంగారు టగుటు.
అప్పా, పాలకొండ పట్నంలో ఏలేదానికి రాజ్యము, ఎక్కడానికి బంగారు తూటు. ఏమంటే నువ్వా తూటు
అట్లాడు తూట్లు నింటు నువ్వు వచ్చింది వాడు రమాలకే
ఇంకేంటి ఉండిందే?
తూటు కాదులే. మేము ఎక్కడానికి బంగారు టగుటు అనగా
యావే అవే లేచిరా పో రా. ఇరిగిపోయింది అనుకో, పొద్దున్నే 300 రూపాయలు పట్టుకుంటారు. కానీ నీకు ఇచ్చేదే 1300లో. ఆ దాంట్లో 300 పోతే 1000 రూపాయలు ఎత్తుకోకపోతే నీ పెళ్ళాం ఇంట్లోకి రానిస్తుందా?
అది మాదే.
ముక్కు సీదుకొని వెళ్ళిపోతుంది.
నిల్లరా
కాదు, పెట్రోల్కి 200 రూపాయలు పోతుంది, ఇంక సారాయికి 100 పోతుంది, సారాయికి 150 పోతుంది, ఇంకా అనుసులకి దానికి దీనికి ఎంతో అదొక 100 రూపాయలు పోతుంది.
లే
ఇంకేంది 600 రూపాయలు ఎత్తుకొని పోయింది నువ్వు కొంపలేక.
సారాయి తాగుతామా మేము?
నువ్వా నువ్వు ఇప్పిస్తావు వేరే వాళ్ళకి,
ఎవరికి రా ఇప్పించేదే?
మా ఎట్ల వాళ్ళకి.
అదే మేము తాగి అట్లా రెట్లా చూసుకో.
మీరు ఏంటికి తాగుతారు? దాని వాసన కూడా చూడు వెళ్తా. ఎత్తినాడు అనుకో పాటలు దించేంతవరకు అయిపోయాడు. అయ్యయ్యప్పా నాకు
ఏమే కుంపు వరిని మహామంత్రి, ఏమి నా పాల్గొన్న పరిపట్టమున నాకు వెళ్ళడానికి రాజ్యము వెక్కుట బంగారు టగుటు,
కుంఫునా కరాటే పా పట్టణమున వేలడానికి రాజ్యం ఎక్కడ బంగారు తొకటో
ధనము ధాన్యము రొక్కము రాజ్యము, మేము వెక్కడానికి వేనుగులు, సవారుదోలే కుర్రాలు, కుర్చమాల కుర్చీలు, రాజ్యమాల కచేరి వెదనిగాక నా పాల్గొండలో నేను వెక్కడ ధనము తొక్కిన ధనము నా పాల్గొండ పరిపట్టమున.
రాజ్యము. ఆహా, గుర్రాలు, కుర్చీలు, కచేరి. ఆహా, పాల్గొండలో. ఆహా, అంటే మీరు ఎక్కిన ధనమే దిగి తొక్కిన ధనమే.
అవురా,
అంటే వెళ్ళడానికి రాజ్యము ధనము ధాన్యము రొక్కము రాజ్యము ఏమి తక్కువలే.
ఏమి తక్కువ లేదు.
ఇంకంత బాగా ధనం ఉండేవాడు బాగా బతుకునోడు నీ పెండ్ల మీద పొద్దు పుడుతున్నట్ల టమాటో చెట్లు పుర్లు కట్టేకపోతుంది. జరగకనా?
జరగక జరగక నా కాదు, మా భార్యలు అటువంటి పనులు చేస్తారా?
ఏ పొద్దు పుడుతున్నట్లు పొద్దున్నేనే పోతే మధ్యాహ్నం వరకు 700 రూపాయలంట. ఆటో బాడిగ వాళ్ళదైతే ఎంత 350 రూపాయలు ఏంటంటే.
ఎవరు నీకు చెప్పిన నా కొడుకో, మధ్యాహ్నం వరకు అయితే 350, ఆటో బాడి సాయంకాలం వరకు అయితే 500.
సాయంకాలం వరకు అయితే జో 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 రా రాపా ఎల్రా మీ యజమానులు ఉన్నారు రా ఈడ. అయ్యో అక్క అదేనా మంది గుర్రమా?
కుక్కలకి నేను యజమాని.
అదే అదే నా గుర్రం మంది.
మహామంత్రి
అప్పా చిన్నాగిరెడ్డి కుక్క, చిన్నాగిరెడ్డి కుక్క,
చిన్నాగిరెడ్డిది కుక్కరా నా కొడక,
అది చిన్నాగిరెడ్డి కుక్క
చిన్నాగిరెడ్డి కుక్క కాదు
కాదు, కుక్క చిన్నాగిరెడ్డి.
అవన్నీ రెడ్డి వారి చిన్న చిన్నాగిరెడ్డి వారిది కుక్క.
అదే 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 రెడ్డి కుక్క, చిన్నాగిరెడ్డి కుక్క.
అవన్నీ కుక్క రెడ్డి, చిన్నాగిరెడ్డి కాదురా కుక్క, చిన్నాగిరెడ్డి వారిది కుక్క.
ఓ రెడ్డి వారిది రెడ్డి కుక్క. నేను 35 రూపాయలునా
మంత్రి
పా తండ్రి
నా కొడుక చాలా మాట్లాడతాను, నీకు తీసేస్తా చూడు.
ఓ తీసేస్తాను తీసేస్తాను అంటావు, ఒక దినము రావా. మొన్న 3 దినాలు కాసుకోండి బాత్రూంలో తీసేస్తావు అని.
ఏంది ఏంది తీసేది?
అదే 3 పారేస్తే అశోక బ్లేడ్లో
ఏంటివి తీసేదంటే ఏమనుకున్నావు?
ఏడిదే ఓ దిగుబడి రావు.
మెడ మీద తలని మీ వాళ్ళతో దిగుడుకున్నావు,
ఏం లేదా మన్నాడు మోరి కింద ఉంటావు వచ్చి తీసేద్దు.
మీ చుట్టాలతో రమ్మనరా. తక్కువ నా కొడక, తక్కువ నా కొడుకు ఎప్పుడు తక్కువ బుద్ధారా?
ఏంపా నూనె లేప్ప తండ్రి
మహామంత్రి ఏమి నాకున్న నా దౌలత్తు భారతలుపు ఉన్నాను కనుక
తెలుపుతూ బాగా తెలుపుతువే.
ఏమి
కానీ నీ పెన్నాంకు ఒకటే నైట్ తీసాక వెళ్దా.
ఎలా
లే మొన్న మా ఇంటికాడకు వచ్చింది.
మా పాలు ఉన్న పరిపట్నం మాకు దండ ఉన్నారు 90లో.
లే అప్పయ్యా నీది యాదన్నా ఒకటి అంగి ఉంటే ఈరా, టమోటా చెట్ల పొసరు మెత్తుకుంటుంది, యాదన్నా పాత షర్ట్ ఉంటే ఒకటి వేసుకుంటాను అని ఒకటి తీసి నైంటే.
మాకులే కాదు 90లో ఏమో మీ అమ్మ కాల్చింటే వచ్చింటారు.
ఎంత నైంటీ మీ పక్క?
ఎంత 65.
మీకేం తెలుస్తాయి ఎట్లాంటివంతా?
మేమేం 90లో తీసుకునే వాళ్ళు మేమే.
మీరు ఏంటికి తీసుకుంటారు అంతా క్వార్టరే.
మహామంత్రి అటువంటి పనులు చేసేకి మాకేం కర్మ, ఏమీ తక్కువ లేదు.
అప్పా ఏమి తక్కువలే మీకు? ఏం తక్కువ ఉంది నా పుట్టకోశ? మాకేముంది నీ పుట్టకోశ ఇంకా తెలుపప్పా.
మహామంత్రి ఏమి బిడ్డను గాక నా పాల్గొన్న పరిపట్టమున నాకున్న నా సంతాన సౌభాగ్యము తెలుసుకున్న దానికో.
ఆహా పట్టణమున అలాగే తెలుపప్పా.